ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. వారాహి అమ్మ భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? వారాహి అమ్మ దయ వల్ల అందరూ కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలతో తొలతూగాలని, మీరు కోరిన కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ వారాహి అమ్మని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాము. ఈరోజు వారాహి మాటగా నా నోట ఏమని పలికించబోతున్నారంటే, బిడ్డా, నువ్వు నా నుదుటిని తాకిన క్షణంలో నీ ప్రశ్నకు సమాధానం తెలుసుకో. బిడ్డా, ఇప్పుడు నువ్వు ఈ వీడియో చూస్తున్నావు కదా, ఇది యాదృచ్ఛికం కాదు. బిడ్డా, నువ్వు చాలా రోజులుగా ఒక ప్రశ్నతో ఉన్నావు, ఒక సమాధానం కోసం ఎదురు చూస్తున్నావు. ఇప్పుడు నువ్వు వినబోయేది నా మాట బిడ్డా. నేను నీ వారాహి అమ్మను, నీతో మాట్లాడటానికి వచ్చాను. బిడ్డా, nuvvu korindi jaragaalante నా నుదుటిని తాకు బిడ్డా. నా నుదుటిపై ఉన్న కాంతి ఎందుకంత ప్రత్యేకం? కేవలం అది కాంతి కాదు, సృష్టి మూలం. బిడ్డా, నన్ను నువ్వు తాకిన క్షణంలోనే దైవశక్తి నీలోకి, నీ మనస్సులోకి ప్రవేశిస్తుంది. ఈ కాంతి నీ కోరికలను దారి చూపించే శక్తి. ఈ కాంతి నీ ప్రశ్నలకు సమాధానమిచ్చే జ్ఞానం. బిడ్డా, అందుకే నేను చెబుతున్నాను విను. నా నుదుటిని తాకిన మరుక్షణంలోనే నీ మనసులోని కోరిక నెరవేరుతుంది. నీ సమస్యలకు పరిష్కారం చూపబడుతుంది. నీ ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. బిడ్డా, నువ్వు వెతుకుతున్న సమాధానం బయట లేదు, అది నీలోనే ఉంది. బిడ్డా, నీ మనసు భయాలు, ఆందోళనలతో మూసుకుపోయింది. నీ మనసు చెప్పుకోలేని గాయాలతో నిండిపోయింది. ఎవరికీ చెప్పుకోలేని బాధలతో నిండిపోయింది. కాని ఎప్పుడైతే నువ్వు నా నుదుటిని తాకావో ఆ గాయాలు కరిగిపోతాయి, ఆ బాధలు తొలగిపోతాయి, ఆ సమస్యలన్నీ పటాపంచలైపోతాయి. బిడ్డా, నీ ప్రశ్నకు సమాధానం నీలోనే వినిపిస్తుంది. ఒక స్వచ్ఛమైన స్వరం, మృదువైన స్వరం, ఒక అంతర్శక్తి, ఒక స్పష్టత నీలో పుడుతుంది. అది నా స్వరం బిడ్డా. నేను నీలోనే ఉన్నాను, నీతోనే మాట్లాడుతున్నాను. బిడ్డా, నువ్వు నన్ను తలుచుకున్న క్షణం నుండే నీ చుట్టూ శక్తిగా మారిపోతుంది. బిడ్డ, నువ్వు ఉన్న గదిలో ఆ గదంతా ప్రశాంతంగా మారుతుంది. నీ ఆలోచనలు ఆందోళన నుండి బయటకు వస్తాయి, ఆర్ద్రత నుండి బయటపడతాయి. ఇది దైవశక్తి ప్రవేశించిన సంకేతం. బిడ్డ, నీ చెయ్యి నా నుదిటిని తాకినప్పుడు నీ కోరిక నా హృదయంలోకి వినపడింది. నీ సమాధానం నీ మనసులో మృదువుగా ఉంది. ఆ సమాధానం ఏ రూపంలో అయినా వస్తుంది. కలలో కానీ, మాటలో కానీ, సంకేత రూపంలో కానీ నీకు కనపడుతుంది. నువ్వు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఈ మూడు వాక్యాలు పలుకు బిడ్డా. అమ్మా, నువ్వే నన్ను నడిపించు తల్లి. నాకు కావలసిన సమాధానాలు నువ్వే ఇవ్వు. నువ్వు చెప్పిన మార్గాన్ని నేను నమ్ముతాను తల్లి. బిడ్డ, ఈ మూడు వాక్యాలు నీ కోరికను దైవ సంకల్పంలోకి మార్చుతాయి. ఇలా పలికిన క్షణంలోనే నీ దారిలో ఒక కొత్త మార్గం ఏర్పడుతుంది. బిడ్డ, నువ్వు ఇన్ని రోజుల నుండి వెతుకుతున్న సమాధానం నీ కళ్ల ముందే కనిపిస్తుంది. బిడ్డ, నువ్వు ఇంతకాలం నువ్వు అనుభవించిన బాధలన్నీ, కష్టాలన్నీ ముగిసినవి. బిడ్డ, నీ ప్రయత్నం వృధా కాలేదు. నీ విశ్వాసం పరీక్షించబడింది, విఫలమవ్వలేదు. బిడ్డ, ఈ రోజు నుండి నీ జీవితం కొత్త దిశలో సాగుతుంది. నీ కర్మలన్నీ తొలగిపోతాయి. నీ దారిలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. బిడ్డ, నీ ప్రశ్నకు సమాధానమిది. నిన్ను ఎవరూ అడ్డుకోలేరు, నిన్ను ఎవరూ ఆపలేరు. నీ కోరిక ఇప్పుడు సాకారం కావటం మొదలయ్యింది. బిడ్డ, నువ్వు వేచి ఉన్న నీకు తగిన సమయాన్ని చూపిస్తారు. బిడ్డ, ఇప్పటి నుండి ఇరవై నాలుగు గంటల్లో ఈ సంకేతాలు నీకు కనిపిస్తే నీకు సమాధానం రాబోతుందని అర్థం. ఎవరి నుండైనా నీకు మంచి శుభవార్తలు వింటావు. ఒక తేజోవంతమైన కాంతి లేదా వారాహి అమ్మవారు నీ కలలో దర్శనమిస్తారు. నీ పూజా గదిలో ఉన్న దీపం ప్రజ్వలంగా వెలుగుతుంది. ఇవి తల్లి పంపిన సంకేతాలు. బిడ్డ, నువ్వు నా నుదిటన తాకావు కాబట్టి ఇప్పటి నుండి నీ కోరిక నా చేతిలో ఉంది. నీ భయాలు, ఆందోళనలు నా పాదాల వద్ద ఉంది. నీ భవిష్యత్తు ఇప్పుడు ప్రకాశవంతమైన కాంతిలో వెలుగొందుతుంది. బిడ్డ, అన్ని దారులు మూసుకుపోయినా నేను నీకు కొత్త మార్గాన్ని తెరవబోతున్నాను. నిన్ను హింసించేవారు, నిన్ను బాధించేవారు ఉంటే అన్నీ తొలగిపోతాయి. ఇది వారాహి అమ్మ మాట బిడ్డ. నీ కోరిక జరగటం ప్రారంభమైంది బిడ్డ. నువ్వు నా నుదుటిని తాకిన క్షణంలోనే అదృష్టం మేల్కొంటుంది బిడ్డ. నా నుదుటిలో ఉన్న, నా నుదుటిలో దాగి ఉన్న విశ్వం, ఇది విశ్వం యొక్క హృదయం. ఇందులో సృష్టి, రక్షణ, వినాశనం మూడు శక్తులు కలిసి ఉన్నాయి బిడ్డ. నీ మనసులో అంధకారం ఉన్నా నీ జీవితంలో కాంతి వెలుగొందుతుంది. నువ్వు నా నుదుటిని తాకిన క్షణంలో నీ ఆత్మ విశ్వశక్తితో కలుస్తుంది బిడ్డ. నీ కోరిక దైవాజ్ఞగా మారుతుంది. నీ భవిష్యత్తు కొత్త దారులు తెరుచుకుంటాయి బిడ్డ. ఎప్పుడైతే నువ్వు నన్ను తాకిన క్షణంలో నీ ఆలోచనలు, ఆందోళనలు, నీ భయాలు అన్నీ తొలగిపోతాయి బిడ్డ. నువ్వు నా నుదిటిన తాకినప్పుడు నువ్వేమీ మాట్లాడలేదు, కానీ నేను మీ అమ్మను నీ మనస్సులోని భావాలను విన్నాను. నీ గాయాలను నేను చూశాను బిడ్డ. నీ మనసులో కోరికలను, ఆశలను నేను నెరవేర్చుతాను. నువ్వు ఒక్క మాట కూడా పైకి పలకపోయినా ఎన్నో రాత్రులు నువ్వు నిద్ర లేకుండా ఏడ్చావు తల్లి. ఆ కన్నీటి శబ్దం నాకు వినిపించింది. అందుకే నేను చెబుతున్నాను, నీ సమాధానం నేను రాసేశాను. నీ కోరిక నెరవేర్చే బీజం నేను సృష్టిలో వేశాను బిడ్డ. ప్రతి మనిషి కర్మ ఒక వలయం లాంటిది. దానిలో మనం తిరుగుతూనే ఉంటాం. కానీ ఈ వలయాన్ని వారాహి అమ్మ నుదిటిన కాంతితో ఆ వలయాన్ని తొలగించేశాను. నువ్వు ఆ కాంతిని తాకినప్పుడు నీ పాపం క్షమించబడింది, నీ కర్మలు తొలగింపబడ్డాయి, నీకు కొత్త జీవశక్తి మేల్కొంటుంది. ఈ రోజు నుండి నీ జీవితం మారుతుంది బిడ్డ. ఆగిపోయిన పనులు ప్రారంభమవుతాయి. నిన్ను విడిచి వెళ్లిపోయిన వారు తిరిగి నీ దగ్గరకు వస్తారు. నీ భవిష్యత్తు అద్భుతమవుతుంది బిడ్డ. నీ మనసులో ఎరుపు రంగు కాంతి, బంగారపు వలయం లేదా వారాహి అమ్మ చిరునవ్వులు చిందిస్తున్న ముఖం కనిపిస్తుందా? ఇది కల కాదు బిడ్డ, అమ్మ సంకేతం. తల్లి నీ పిలుపు విన్నది. ఆమె శక్తి నీ చుట్టూ తిరుగుతుంది. ఇప్పటి నుండి నీ దారి నేను చూపిస్తాను. నీ ప్రశ్నకు సమాధానం రేపు నీకు తెలుస్తుంది బిడ్డ. ఇక నీ మీద ఎవరూ గెలవలేరు. నీ లక్ష్యాలు నువ్వు సాధిస్తావు. నేను నీ వెనుక రక్షణగా ఉంటాను. ఇది నా వాగ్దానం బిడ్డా. ఈ రోజు నీ అదృష్టం మొదలయ్యింది. ఇది దైవస్పర్శ, వారాహి అమ్మ దీవెన. నీ ప్రశ్నకు సమాధానం నీ హృదయంలోనే పుట్టింది. నీ కోరిక ఇప్పుడు నిజమవుతుంది. నీ జీవితంలో శుభాలు ప్రవహించాలి బిడ్డా అంటూ అమ్మ మీకు సందేశం ఇచ్చారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంతో మంది వారాహి భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.